హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. వీడియో పోస్ట్ చేసి ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోతూ ఉంది. పర్సనల్ డిఎమ్స్ చేస్తూ ఉన్నారు, కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, కిడ్స్ సెట్ అయ్యారా, ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అని. ప్రతి ఒక్కరికి కూడా ఇలా పర్సనల్ కేర్ అండ్ లవ్ చూపిస్తున్నందుకు నిజంగా స్పెషల్గా thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను ఇక్కడ వీడియోలో చెప్తున్నంత ఈజీ కాదు, డేస్ అయితే చాలా హెక్టిక్గా నడుస్తూ ఉన్నాయి. కాకపోతే అలాంటి టఫ్ టైమ్స్లో కూడా మనల్ని మనం మోటివేట్ చేసుకోకపోతే ముందుకు వెళ్ళలేం కదా. సో నేనైతే ఇప్పుడు అదే ట్రై చేస్తూ ఉన్నాను. సో దీని గురించి అయితే ఇంకా మాట్లాడతాను. ఇప్పుడైతే మంచి టేస్టీ రెసిపీ క్విక్గా చేసేసుకునేది, అందులోనూ ఈ సమ్మర్ స్పెషల్గా చూపించబోతున్నాను. నార్మల్గా మనం ఆవకాయ పెట్టుకుంటూ ఉంటాము, అలాగే తురుము పచ్చడి అంటాం కదా మామిడికాయతో, దాన్ని చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ చూపిస్తున్నదైతే పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ఇద్దరికి కూడా చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ ఇది. తోతాపూరి అని లేకపోతే అంటు మామిడికాయ అంటాం కదా, దీన్ని అయితే మంచిగా ఒక 3 కాయలు తీసుకున్నాను. కాయ అయితే గట్టిగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ 3 కాయలు తీసుకొని ఇలా చక్కగా తురుముకున్న తర్వాత మనం నార్మల్గా ఇందులో ఎటువంటి ఆయిల్ యూస్ చేయకూడదు. జస్ట్ దాన్ని వేసేసి అందులోనే మనకు వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, దాంతోనే చక్కగా ఉడికిపోతుంది. ఒక 70% ఉడికిన తర్వాత ఇందులో బెల్లం, ఇక్కడైతే నేను బెల్లం పౌడర్ అంటే జాగరీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వేసాను. దాంతోపాటు కొంచెం టేస్ట్ కోసమని ఇక్కడైతే నేను షుగర్ని యాడ్ చేశాను, ఒక పావు కప్ వరకు. ఈ మ్యాంగో sweet పికిల్ని బెల్లంతో పెట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే నేను కొంచెం యాడ్ చేశాను షుగర్ అయితే, అది స్కిప్ చేసినా పర్వాలేదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, మనకు ఆ మామిడి తురుముతో చక్కగా బెల్లం కూడా కలిసిపోయి మనకు ఒక జామ్ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. అంతే, చాలా సింపుల్. ఇది వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మూత పెట్టి సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఇందులో చల్లారిన తర్వాత గ్లాస్ కంటైనర్లోకి జాడీలోకి కానీ తీసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. బయటనున్న పాడవదు, చక్కగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా మంచిది. ఎప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకొని మనం పెరుగన్నంలోకి కానీ పప్పులోకి కానీ అసలు ఎలాంటి వాటిల్లోకి, ఇడ్లీకి దోశకి పిల్లలకైతే అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మెయిన్గా కిడ్స్కి స్టోర్ బాట్ జామ్స్ని అవాయిడ్ చేయాలనుకుంటే కనుక ఇది ఒక బెస్ట్ రీప్లేస్మెంట్ అని చెప్పచ్చు. క్విక్గా మార్నింగ్స్ కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి బ్రెడ్ పై స్ప్రెడ్ చేసి కూడా ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి లివింగ్ రూమ్లో ఇలా షోకేస్ కమ్ పూజా మందిరం లాగా ఇచ్చారు కదా, దీన్నైతే చాలా రోజుల నుంచి ఆర్గనైజ్ చేయాలనుకుంటున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఫైనల్గా ఈరోజు అయితే దీన్ని కంప్లీట్ చేసేసుకున్నాను. సింపుల్ అండ్ ఎలిగెంట్గా మనీ ప్లాంట్ని మనకు తులసి కోట వస్తుంది కదా, దాంట్లోనే పెట్టేసుకున్నాను. యాక్చువల్గా నేను ఏదో కొత్త డెకర్ని యాడ్ చేయకుండా ఉన్న వాటిని మనం రీయూజ్ ఎలా చేసుకోవాలో ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. కృష్ణుని విగ్రహం, దాంతోపాటు బుద్ధ, ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సింపుల్గా అనిపించింది నాకైతే. ఎస్పెషల్లీ ఈవినింగ్స్ టైంలో ఒక చిన్న లైట్ వేసినా సరే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో.
వీడియో స్టార్టింగ్లో చెప్తూ ఉన్నాను కదా, సో వీడియో పోస్ట్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది. నాకు తెలిసి మీరు అందరూ సంధ్యా రూపేష్ అంటే ఎవరో కూడా మర్చిపోయి ఉంటారు. జస్ట్ కిడ్డింగ్ అండి. అసలు ఫ్యాక్ట్ చెప్పాలంటే మామూలుగా ఇంట్లో కిడ్స్ ఉంటేనే పని ఎక్కువగా ఉంటుంది. అందులోనూ హాలిడేస్ కదా, అసలు బీభత్సంగా ఉంటుందన్నమాట ఇద్దరు అల్లరి. సో ఇక దానికి పైగా ఇద్దరు కూడా సిక్ అవ్వడం, హాస్పిటల్కి వెళ్ళడం, ఇంటికి రావడం, ఇన్ఫెక్షన్స్ ఆన్ అండ్ ఆఫ్గా ఫీవర్ రావడం, దీంతో అసలు ఫుల్ ప్యాక్ అయిపోయాం అనమాట. పిల్లల విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటాము, ఇంట్లో హైజీన్ని మెయింటైన్ చేస్తాం, అయినా సరే ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఎందుకు వస్తాయి అన్న విషయాన్ని ఆలోచిస్తే కనుక ఇప్పుడు అసలు బెంగళూరులో చూసుకుంటే కనుక సమ్మర్ లాగా అస్సలు లేదు. మనకు మాన్సూన్ ఎలా ఉంటుందో same as it is environment, mini Ooty లాగా ఉంది క్లైమేట్ అయితే. ఇలాంటి వెదర్కి ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది చిన్నపిల్లలే. ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కదా, ఫ్రీక్వెంట్గా సిక్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు కొంచెం పెద్ద అయ్యే వరకు కూడా ఇలాంటివన్నీ కామన్గా ప్రతి ఒక్కరం ఫేస్ చేయాల్సిందే. మెయిన్గా ఒక విషయం చెప్పాలంటే పిల్లలు సిక్ అయ్యారంటే అసలు మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చినట్లే ఇంకా. సో వాళ్ళకు వచ్చిన దానికంటే మనకు వస్తే బాగుందని అనిపిస్తుంది. అంతలా మెంటల్లీ అండ్ ఫిజికల్లీ స్ట్రైన్ అయిపోతాము. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఇలాంటి సిచ్యువేషన్లో వీడియో షూట్ చేయాలి అన్న ఆలోచన కూడా ఉండదు. బట్ కాకపోతే ఇక్కడ అవన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్స్ అన్నీ కూడా ర్యాండమ్గా షూట్ చేసిందే. ఇలాంటి వెదర్ ఉన్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది, కాకపోతే outside food no. So ఇంట్లోనే హెల్దీగా ఇక్కడైతే మోమోస్ ప్రిపేర్ చేశాను. నార్మల్గా మైదా కాకుండా వీట్ ఫ్లోర్ ఉంటుంది కదా, గోధుమ పిండి, వాటితోనే చేసి స్టఫ్ చేసి ప్రిపేర్ చేశాను. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. అండ్ దీని కాంబినేషన్గా రెడ్ చట్నీ కూడా చేశాను. నేను దీన్ని షూట్ చేయలేదు కానీ షార్ట్ వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను రెసిపీని. సంధ్య మీరు వేసే ముగ్గులు చాలా బాగుంటాయని కొంతమంది, అక్క ఇంత మంచి ముగ్గుల్ని మీరు వేస్తూ ఉంటే మేము కూడా ఇంటి ముందు వేసుకొని వాటిని చూసుకుంటూ చాలా హ్యాపీగా ఒక పీస్ఫుల్ వైబ్స్ని ఫీల్ అవుతున్నామని అంటూ ఉంటారు కదా. ఇక్కడ చూడండి, ఆ ఇన్స్పిరేషన్తోనే కనిష్క కూడా స్టార్ట్ చేసేసింది ముగ్గులు వేయడం. నేనేమో కిచెన్లో వంట చేసుకుంటున్నాను, ఇక్కడేమో కనిష్క వచ్చి నేను ముగ్గు వేయాలి, నువ్వు కలర్స్ బాక్స్ ఉంది కదా అది మొత్తం ఇచ్చేసాను గొడవ అనమాట. బట్ ఒక్కసారి ఇచ్చిన తర్వాత దాని రూపురేఖలు మొత్తం మారిపోతాయి. అసలు అన్ని కలర్స్ని మిక్స్ చేసేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్లోర్ మీద ఎంత గందరగోళం చేస్తుందో. బట్ కొంచెం కొంచెం చిన్న చిన్న కప్స్లో తీసుకుందనమాట. సో వాటితో ఎంజాయ్ చేసింది. ఇక ఆ తర్వాత మొత్తాన్ని క్లీన్ చేసి ఇక్కడైతే ముగ్గును వేస్తూ ఉన్నాను. మన వ్యూవర్స్ అందరూ పూజా వీడియోస్ కోసం అలాగే మోటివేషనల్ బ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తున్నారని తెలుసు. ఇక్కడ ఈరోజు ఒక చిన్న అందమైన ముగ్గును వేస్తూ మీతో పాటు పూజా విశేషాలను, వాటికి సంబంధించి కమెంట్స్లో మీరు అడుగుతున్న సందేహాలను క్లియర్ చేయాలనుకుంటున్నాను. అందులో ఫస్ట్ నేను క్లియర్ చేయాలనుకున్నది, చాలామంది లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, 27 యాలకులను స్వామివారికి శనివారం రోజున సమర్పించాను అని. దానికైతే చాలా కమెంట్సే వచ్చాయి. అందులో మొట్టమొదటిగా చెప్పాలంటే స్వామివారి విగ్రహాన్ని మీరు ఎక్కడ తీసుకున్నారు అని.
మామూలుగా మనం బ్రాస్ షాప్లోనైనా సరే, లేకపోతే బయట ఎక్కడైనా ఆన్లైన్ షాపింగ్ అయినా సరే చూసినట్లయితే దేవుని విగ్రహాలు స్వామి అమ్మవార్లవి ఇద్దరివి కూడా మనకు ముఖంలో కళ అన్నది చాలా చాలా ముఖ్యమైనది. వాటిని మనం చక్కగా పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని ప్రతినిత్యం కూడా పూజిస్తాం గనక ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాకపోతే ఇప్పుడు అసలు ఎక్కడ వెతికినా సరే అలాంటి కళ చక్కగా అసలు చెప్పాలంటే ముఖంలో అందమైన ఆ చిరునవ్వు కానీ కళ్ళు ప్రతీదీ కూడా ముఖ్యంగా చెప్పాలంటే సాక్షాత్తు స్వామి అమ్మవార్లని మనం చూస్తూ ఉన్నామా. ఇక పూజలో ఏర్పాటు చేసినప్పుడు దీపారాధన చేసి స్వామి అమ్మవార్ల కైంకర్యాలు పూర్తి చేసిన తర్వాత ఇక మాటల్లో చెప్పలేనంత అనుభూతిని మనం పొందుతాము. అలాంటి కళ, ఆ డీటెయిలింగ్ కానీ ప్రతీదీ కూడా చక్కగా ఉన్నవి మనకు చాలా అరుదుగా దొరుకుతాయి. మీరు చూసుకుంటే కనుక నా పూజా మందిరంలోని స్వామి అమ్మవార్ల విగ్రహాలు కానీ లేకపోతే దీపపు కుందులు కానీ నేను ఏవి కూడా ఒక్క దగ్గర నుంచి కొనుక్కున్నవి కాదు. చక్కగా నాకు నచ్చినవి అవి ఎగ్జిబిషన్స్లోనైనా లేకపోతే బయటకు వెళ్ళినప్పుడైనా చక్కగా వీటన్నింటిని డీటెయిల్స్ మొత్తం చూసి నచ్చింది అనుకుంటేనే అవి కూడా అంత సులువుగా దొరికినవి కాదు. ఏదో డబ్బులు పెట్టేస్తే ఏదో ఒక షాప్లో విగ్రహాలను కొనుక్కోవచ్చులే అన్న విధంగా కూడా అవి నా దగ్గరికి చేరలేదు. అందుకే మీకు లింక్స్ ప్రొవైడ్ చేయలేకపోతున్నాను. సో ఇంకొక విషయానికి వస్తే మీరు ఎన్ని యాలకులు వేశారు ఈ విషయాన్ని కూడా చాలామంది అడిగారు. నేను మీరు చూసుకుంటే కనుక ఒక షార్ట్కే టైం స్పెండ్ చేయడం 1 to 1.5 hour ఉంటుంది. అలాంటిది లెంతీ వీడియోస్కి ఒక 15 to 20 minutes length ఉన్న వీడియోకి ఎంత టైంని స్పెండ్ చేయాలో ఒక్కసారి ఆలోచించండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ వీడియోలో పొందుపరచడం జరిగింది. అలాంటప్పుడు మళ్ళీ నేను చెప్పిన వాటిని కూడా మళ్ళీ మళ్ళీ కమెంట్స్లో అడగడం నిజంగా కొంచెం బాధ అనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. కొద్దిగా ఓపికతో చక్కగా వీడియోని మొత్తం చూస్తే కనుక అన్ని డీటెయిల్స్ క్లియర్గా ఉంటాయి. ఇంకా స్పెషల్గా ఆ వీడియోకి వచ్చిన కమెంట్స్ గురించి మాట్లాడాలంటే మీరు పూజను చేస్తూ ఉంటే మేము చేసుకోలేకపోయినా ఆ పాజిటివ్ వైబ్స్ మేము ఫీల్ అవుతూ ఉన్నాము. అసలు ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో వీడియో చూస్తూ ఉంటే అన్న మాట వింటూ ఉంటే నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యూట్యూబ్ ఛానల్స్ కొన్ని లక్షల్లో ఉన్నాయి. అందులో మీ వీడియోస్ చూస్తున్నప్పుడు వస్తున్న పాజిటివ్ వైబ్స్ మాకు ఎందులో అనిపించలేదు అని మీరు అంటూ ఉంటే అసలు ఆ ఆనందాన్ని ఎలా చెప్పుకోవాలి. ఇది నాకు స్వామి అమ్మవార్లు అందించిన ఒక అదృష్టంగా భావిస్తున్నాను. పూజను చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కమెంట్స్ ఒకవైపునుంటే దీని వెనక మీ శ్రమ కూడా మీ చిరునవ్వులో కనిపిస్తూ ఉందని దాని వెనకున్న శ్రమను కూడా గుర్తించడం నిజంగా ఇలా ఎంతమంది ఆలోచిస్తారు? లాంగ్ వీడియోస్లోనైనా షార్ట్ వీడియోస్లో ముగ్గుల్ని షేర్ చేస్తున్నప్పుడు, ఎస్పెషల్లీ గడప ముగ్గుని షేర్ చేస్తూ ఉన్నప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మాకు అందుతూ ఉన్నాయి, మాకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతున్నాయని అంటూ ఉంటారు. కానీ దీని వెనక ఎంత శ్రమ ఉంటుందో ఆ విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. అది కనుక మీరు గమనిస్తే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ఖచ్చితంగా చేస్తారు.
ఇన్ని ఇయర్స్లో ఇంత స్పెసిఫిక్గా లైక్ గురించి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు కూడా ఎంతో మోటివేషన్ ఇస్తుంది. ఇంకా మంచి కంటెంట్ని మీరు చూసుకుంటే స్టార్టింగ్ ఆఫ్ the day నేను ఎలా అయితే కష్టపడ్డానో ఇప్పటికీ అంతకంటే ఎక్కువే చేస్తూ ఉన్నాను. అయినా సరే దానికి తగ్గ గుర్తింపు లేకపోతే నాకు కూడా మోటివేషన్ ఉండదు కదా. ఇంకా యూస్ఫుల్ అండ్ బెస్ట్ కంటెంట్ని మన వ్యూయర్స్కి అందించాలన్నది ఆ మోటివేషన్ని మీరు ఇస్తారని అనుకుంటూ ఉన్నాను. ఇక పూజ గురించి చెప్తూ ఉన్నాను కదా, ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారికి యాలకుల మాలను సమర్పించాలి అన్న సంకల్పం తీసుకున్నాను అని. అయితే మేం కూడా 54 వారాలు సమర్పించామని ఒకరు చెప్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా నా సంకల్పానికి బలం చేకూర్చిందని అనిపించింది ఒక్క మాటలో చెప్పాలంటే. అయితే నాకు మొదటి వారం మీకు చూపించినట్లుగా చేసుకున్నాను కదా, రెండో వారమే ఆటంకం వచ్చింది. దీనికి ఏం చేయాలి? అసలు మామూలుగా ఏ వ్రతాన్నైనా ఒక సంకల్పాన్ని తీసుకున్నప్పుడు మనం మొదటి వారం పూర్తి చేసుకుని రెండో వారం గనక ఏవైనా అడ్డంకులతో మానేసినా సరే, వాటిని చేయలేకపోయినా సరే మనం చేసిన ఆ మొదటి వారం పూజని పరిగణనలోకి తీసుకోకూడదు. చక్కగా మళ్ళీ మొదటి నుంచి చేసుకోవచ్చు, ఎక్కువ వారాలు కాలేదు గనక. అయ్యో, మనం స్వామివారికి చేసిందంతా వృధానా, ఆ పూజ లెక్కలోకి రాదా, ఇలా కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. మనం ఒక దీపాన్ని వెలిగించినా సరే అది స్వామి అమ్మవార్ల కోసం ఎప్పుడూ కూడా వృధాగా పోదు. అది ఖచ్చితంగా నీకు మేలును చేకూరుస్తుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటారు? ఎప్పుడైతే నువ్వు భక్తి భావనతో నీ మనస్సర్పించి పూజనాచరించినప్పుడు మాత్రమే. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించారో లేదో, నేను ముగ్గును పెడుతూ ఉంటే ఒకవైపున బోరున గాలి, అసలు ముగ్గు అలా వేస్తూ ఉంటే ఇంకొక వైపున వెళ్ళిపోతూ ఉంది. వాతావరణం చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ ఆ పట్టుదలను వదలకుండా ముగ్గును పూర్తి చేశాను. అసలు ఎంత అందంగా వచ్చిందో నా మాటల్లో చెప్పలేను. మీకు వీడియోలో చూస్తూ ఉంటేనే అందంగా అనిపించింది కదా, ఇక్కడ డైరెక్ట్గా చూస్తున్నప్పుడైతే అసలు ఎంత మంచి ఫీల్ అనిపించిందో నేను మాటల్లో చెప్పలేను. సక్సెస్ కూడా అంతే, బ్యాక్గ్రౌండ్లో ఎంత కష్టపడుతున్నామో ఎవ్వరికీ కనిపించదు. వీళ్ళకేంటి ఇవన్నీ కూడా అనుభవిస్తున్నారు, వీళ్ళకే ఇబ్బందులు ఉండవు, కష్టమన్న మాట కూడా తెలియకుండా ఉంటూ ఉన్నారని అనుకుంటూ ఉంటారు. పట్టుదల, కష్టాన్ని కూడా దాటుకొని వెళ్ళాలి అన్న సంకల్పం నీలో ఉంటే కనుక ఖచ్చితంగా నువ్వు కావాలనుకున్న జీవితం నీకు అందుతుంది. అంతేకాని వాళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు అని ఇలా అనుకుంటూ కూర్చుంటే నువ్వు ఉన్న స్థితి కంటే కూడా దిగజారే స్థితి నీకు ఏర్పడుతుంది. ఏంటి సంధ్య ఇందాక మాట్లాడుతూ ఉంటే నెయిల్ పాలిష్ చూపిస్తుందని అనుకుంటూ ఉన్నారు కదా, ఒక షార్ట్ పోస్ట్ చేసినప్పుడు మన వ్యూవర్ ఒకరు ఇలా అన్నారనమాట, మీ చేతికి నెయిల్ పాలిష్ లేదు, డేలో మీ టాస్క్లో నెయిల్ పాలిష్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి చాలా బాగుంటుందని ఒక సజెషన్ ఇచ్చారు. అయితే ప్రజెంట్ నా సిచ్యువేషన్ చెప్పాను కదా, అసలు నా గురించి నేను ఆలోచించుకునే టైం కూడా లేదు. అసలు ఇంకా చెప్పాలంటే ఆ షార్ట్ పోస్ట్ చేసిన తర్వాత చూస్తూ ఉన్నప్పుడు అనిపించింది నెయిల్ పెయింట్ వేసుకొని ఉంటే బాగుండేది కదా అని. అయితే నేనున్న సిచ్యువేషన్ అది అంత ఇంపార్టెంట్ కాదనిపించింది అంతే.
Only one thing is priority matters. కాకపోతే మన వ్యూయర్ కదా, నా మీద ఇష్టంతోనే ఆ కమెంట్ పంపించారు. దాన్ని నేను పాజిటివ్ వేలోనే తీసుకున్నాను. తనకు కూడా నేనున్న సిచ్యువేషన్ తెలియదు కదా. కాకపోతే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నెయిల్ పెయింట్ చేసుకున్న తర్వాత నిజంగానే మూడ్ ఎన్హాన్స్ అవుతుంది. అలాంటి బ్యూటిఫుల్ నెయిల్స్ని చూసుకుంటూ ఉంటే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో నా మాటలో చెప్పలేను. ఈ హ్యాబిట్ ఉన్న వాళ్ళైతే ఈ పాయింట్కి కనెక్ట్ అవుతారు. సింపుల్గా చెప్పాలంటే this is also part of self care. మనకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎంత వర్క్ స్ట్రెస్ ఉన్నా సరే మనకంటూ కొంత టైంని కేటాయించుకోవాలి. మెయిన్గా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నా సరే మెంటల్ హెల్త్కి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక పిల్లల కేర్ విషయంలో అమ్మా నాన్నది ఇద్దరిది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. రూపేష్ మోరల్ సపోర్ట్ ఉన్నా సరే ఇక్కడ పిల్లల్ని అలోన్గా నేను వర్క్స్ అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ వెళ్ళడం అంత ఈజీ కాదు. చేయగలమన్న కాన్ఫిడెన్స్ ఉన్నా సరే అన్ని వర్క్స్ని మేనేజ్ చేయడం చాలా టఫ్ అయిన విషయమనే చెప్పచ్చు. జాబ్ రిలేటెడ్ అయినా అదర్ సిచ్యువేషన్స్ వలన అయినా సరే కిడ్స్తో అలోన్గా ఉన్న విమెన్ చాలామందే ఉన్నారు. వన్ వర్డ్లో చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నా, మోటివేటెడ్గా ఉన్నా సరే, మన వర్క్ని మనం పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్తూ ఉన్నా సరే అవుట్ సైడ్ నుంచి ఇబ్బందులు కొన్నిసార్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి టఫ్ సిచ్యువేషన్స్లో self motivation and self confidence నిన్ను చాలా బాగా అప్లిఫ్ట్ చేస్తుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవ్వరు నిన్ను బాధ పెట్టాలని చూసినా సరే నువ్వు నమ్ముకున్న దైవం నీకు తోడుగా ఉంటాడు. ఇంకా దానికి అడిషనల్గా నువ్వు రైట్ పాత్లో వెళ్తూ ఒక గుడ్ వర్క్ని చేస్తూ ఉంటే ఖచ్చితంగా వేరే వాళ్ళు కూడా నిన్ను సపోర్ట్ చేయడానికి ఇష్టపడతారు. ఇలాంటి విషయాల్ని బోత్ వేస్లో నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నందుకు నిజంగా నేను బ్లెస్డ్గా ఫీల్ అవుతాను. వీడియోని కంటిన్యూస్గా వాచ్ చేస్తూ ఉన్నారు కదా. ఈరోజు అయితే కనిష్కా స్కూల్కి వెళ్ళాము. సో షూస్ పర్చేసింగ్ ఉందన్నమాట. దుబాయ్ నుంచి ఎందుకు ఇంత త్వరగా వచ్చేసారు, ఇంకా 1 మంత్ హాలిడేస్ ఉన్నాయి కదా, అక్కడే ఉండాల్సిందని చాలామంది మన వ్యూయర్స్ కమెంట్స్లో అంటూ ఉన్నారు. రీఓపెనింగ్కి ఇంకా 1 మంత్ ఉన్నా సరే వచ్చిన తర్వాత ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవడానికి ఆల్మోస్ట్ అసలు టైం సరిపోతూ ఉంది. ముందు ముందుగా వచ్చి అప్పటికప్పుడు హడావిడిగా పరిగెట్టాలంటే అస్సలు కుదరదు కదా. మన హ్యాపీనెస్ అండ్ కంఫర్ట్ విషయాన్ని పక్కన పెడితే పిల్లల విషయంలో ఖచ్చితంగా ప్రియారిటీ తీసుకోవాల్సిందే. ఇక స్కూల్ వర్క్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి పిల్లలిద్దరిని తీసుకుని Nurseryకి వెళ్ళాను. యాక్చువల్గా మనసు బాగోలేనప్పుడు ఏదో మాల్కో లేకపోతే ఎక్కడికైనా బయటకు వెళ్ళడానికో ఇష్టపడతారు కదా. నేనైతే ఫస్ట్ చేసే పని ఏంటో తెలుసా? Nurseryకి వెళ్ళడం. ఎంత డిమోటివేటెడ్గా బ్యాడ్ మోడ్లో ఉన్నా సరే ఆ మొక్కల్ని చూడంగానే ఫేస్లో ఒక చిన్న స్మైల్ వచ్చేస్తుంది. దీనికి రిలేటెడ్ ఒక షార్ట్ని కూడా పోస్ట్ చేశాను కదా, మీరందరూ చూసే ఉంటారు. చెప్పాలంటే కంటిన్యూస్గా వర్క్స్ ఉంటాయి కదా ఇంట్లో పిల్లలు ఉంటే, అండ్ మార్నింగ్ నుంచి హడావిడిగా అటు ఇటు తిరగడమే సరిపోతుంది. ఎంత టైర్డ్గా ఉందంటే మధ్యాహ్నం కొద్దిసేపు పడుకోవచ్చు, అయినా సరే నో, ఈ వర్క్ కంప్లీట్ చేసేసేయాలని ప్లాంట్స్ అన్నీ తెచ్చాను కదా, సో వాటన్నిటిని పాటింగ్ చేస్తూ ఉన్నాను.
చూస్తూ ఉన్నారు కదా, Balcony Garden మొత్తం కూడా అస్తవ్యస్తం అయిపోయిందనమాట. అయినా సరే నాకు ఎంత పీస్ఫుల్గా అనిపించిందో దీంతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే. ఒకటి రెండు ప్లాంట్స్ని ఇలా పాట్స్లో పెట్టానో లేదో ఈలోపు కనిష్క అండ్ నేహా కూడా వర్క్స్ ఉంటాయి కదా, నేను కంటిన్యూస్గా ఒక వర్క్ చేయడానికి ఉండదు అసలు. అరౌండ్ 5:30 అవుతుంది. ఇక చేసినంత వరకు చేసి అక్కడ పెట్టేసి దాన్ని అలా వదిలేసి ఇక్కడైతే వీళ్ళని ఇద్దరిని కూర్చోబెట్టి చదివిస్తూ ఉన్నాను. అండ్ కనిష్క ఏం చేస్తుందో మీరే ఒకసారి చూడండి.
You want to write here? Okay.
ఇక పిల్లలతో ఉన్నాను, ఈలోపు వర్షం స్టార్ట్ అయింది. అసలు నా హ్యాపీనెస్ని అయితే నేను మాటల్లో చెప్పలేను. ఈ మొక్కల్ని తీసుకొచ్చి పెట్టిన తర్వాత అలా రెయిన్లో ఆ మొక్కల్ని చూస్తూ ఉంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇక్కడ ఏంటంటే కొన్ని డిఫరెంట్ వెరైటీస్ తీసుకొచ్చాను అనమాట ఈరోజైతే. బాల్కనీకి ఈ కార్నర్లో ఏదైనా టాల్ ప్లాంట్ అయితే బాగుంటుందని ఈ బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ తీసుకొచ్చాను. ఇదేంటంటే డ్యూయల్గా మనం ఇండోర్లోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా అవుట్డోర్ అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇదేంటంటే సెన్సిటివ్ ప్లాంట్ అని చెప్పచ్చు ఒక విధంగా. ఇండోర్స్లో అయితే బెస్ట్గా గ్రో అవుతుంది. ఇంకా మనీ ప్లాంట్ అని కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ కూడా తీసుకొచ్చాను. ఇవేంటంటే మనకు ఆల్ త్రూ ఇయర్ మొత్తం కూడా ఫ్లవర్స్ వస్తాయన్నమాట. కొన్ని సీజన్స్లో మాత్రమే ఉంటాయి కదా, అలా కాకుండా. ఇంకొకటి ఏంటంటే నేను రీసెంట్గా షార్ట్ నిన్న ఈరోజు పోస్ట్ చేసినప్పుడు అడిగారనమాట, అది ఫస్ట్లో చూపించిన ప్లాంట్ ఏంటి అని. So that is Chinese money plant, penny వర్తగుడు అని అంటారు దాన్ని. ఇంకొంతమంది ఆ ప్లాంట్ చూసి ఇది సరస్వతి ఆకు అంటే బ్రహ్మీ లీవ్స్ అంటాం కదా, సేమ్ సిమిలర్గానే ఉంటుంది, కాకపోతే ఇది అది కాదు. బ్రహ్మీ లీవ్స్లో మనకు చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా పిల్లలకి చాలా హెల్ప్ అవుతుందని సరస్వతి ఆకు అంటాం కదా, అది చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అందులో. దాన్ని కూడా ఇంట్లో పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక మంచి ఐడియా. బ్రహ్మీ లీవ్స్ మేము జంషెడ్పూర్లో ఉన్నప్పుడు పార్క్ సైడ్ చాలా ఎక్కువగా ఉండేది. ఒకసారి నేను జ్యూస్ కూడా చేశాను. సో ఇంట్లో వాళ్ళని తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఈరోజు నేను ప్లాంట్స్ తీసుకొచ్చిన రోజు ఏంటంటే మొత్తం ఎన్ని వేరియేషన్స్ ఉండాలో క్లైమేట్లో అన్ని కండిషన్స్ని చూసానమాట. ఆ సన్సెట్ టైంలో ఆ గోల్డెన్ అవర్ అంటాం కదా, ఆ సన్ రేస్ ఆ ప్లాంట్స్ ఫ్లవర్స్ మీద పడుతూ ఉంటే అసలు చూడడానికి ఎంత బాగుందో అసలు నేను మాటల్లో చెప్పలేను. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది గార్డెన్ అయితే. ఒకవైపునేమో సన్ రైజ్ పడుతూ ఉంటే ఇంకొక వైపున వర్షం, అసలు అమేజింగ్ వ్యూ అని చెప్పచ్చు.
ఇక సాయంత్రం అయ్యేసరికి వర్షం అలా పడుతూనే ఉంది. తులసికోటకు చక్కగా పసుపు కుంకుమ పెట్టి అలంకరించి చిన్న ముగ్గును వేసుకుని ఇలా దీపారాధన చేసుకున్నాను. మీకు ఇదివరకు ఒక బ్లాగ్లో కూడా చెప్పినట్టున్నాను, నాకు చిన్నప్పటి నుంచి కూడా స్కూల్ డేస్ నుంచి కూడా క్రియేటివ్గా ఏదైనా చేయడం కానీ, డ్రాయింగ్స్ అని, పెయింటింగ్స్ అని ఏదో ఒకటి కొద్దిగా టైం దొరికినా సరే లీజర్ టైం ఇలా చేసుకునేదాన్ని అనమాట. ఇక మ్యారేజ్ అయిన తర్వాత హోమ్ డెకోర్పై అలాగే ఆర్గనైజ్డ్ వేలో ఎలా ఉంచుకోవాలి, చిన్న స్పేస్ని కూడా ఒక డివైన్ టచ్తో మనం ఎలా క్రియేట్ చేసుకోవచ్చో సో దీని మీదే ఫోకస్ చేస్తూ ఉంటాను. ఓవరాల్గా fully satisfied with the output. మీకు ఎలా అనిపించింది కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అందరూ సంతోషంగా ఉండాలని ఆ స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.